రైతన్నలారా, ఇప్పుడు మీరు చూస్తుంది షేడ్ నెట్, ఈ గ్రో కవరు అని రెండు ఒకటే. ఎందుకు వేయాలి, దీనివల్ల మనకేం ఉపయోగాలు, ఇది వేయటం వల్ల మనము ఏదన్నా మనకి టన్నేజ్లో కానీ ఏదైనా బెనిఫిట్స్ ఉంటాయా, రోగాల నుంచి కానీ మన ఫ్రూట్ ఫ్లై నుంచి కానీ, ఫ్రూట్ మాస్ ఇవి తెలుసుగా మీకు ఆల్రెడీ, మనము ఊజీ అంటాము, వీటి నుంచి ఏమన్నా మనకి ఏమైనా ఉపయోగపడుద్దా అంటే ఖచ్చితంగా అయిద్ది. సో దాని గురించి ఏంటంటే ముఖ్యంగా ఈ నెట్ అనేది, గ్రో నెట్ అనేది వేసుకోవటం వల్ల ఏంటంటే దాదాపుగా నీకు వేడి అనేది అంటే టెంపరేచర్ అనేది డైరెక్ట్గా కాయల మీద పడకుండా సన్బర్న్ అనేది ఖచ్చితంగా మనం నిర్మూలించవచ్చు. అది అందరికీ తెలిసిన విషయం, అందరూ చెప్తూ ఉంటారు ఇవాళ రేపు మేము కూడా వేస్తున్నాం సార్ గ్రో నెట్, మేమే వేయాలి ఇట్లా ఇట్లా చెప్తూ ఉంటారు జనాలు. రకరకాల రకాల వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్సెస్, వాళ్ళకి తెలిసిన సైన్స్ చెప్తూ ఉంటారు, అది సహజం. ఓకే, అందరు ఇవాళ రేపు ఇది కొత్తగా దీని గురించి మీకు చెప్పి మళ్ళీ మీ టైం బోర్ చేయటం వేస్ట్లే కానీ మిమ్మల్ని బోర్ పెట్టేటం ఎందుకులే కానీ ఇప్పుడు నెక్స్ట్ నేను చెప్పబోయే ముఖ్యం ఏంటంటే ఇది వేయటం వల్ల కొన్ని ఉపయోగాలు ఉన్నాయి, కొన్ని రకాల కష్టాలు కూడా ఉన్నాయి. ఓకే, ముఖ్యంగా మనం చెప్పుకునే వాటిలో ఏంటంటే ఈ నెట్ వేసుకోవటం వల్ల సన్బర్న్ అనేది ఖచ్చితంగా మనం తగ్గించవచ్చు, అది మటుకు వాస్తవం. అది అందులో ఎవరేం చెప్పినా కానీ దాన్ని వందకు వంద పర్సెంట్ మనం యాక్సెప్ట్ చేస్తాం. ప్లస్ అది కాకుండా ఈ కాయలు అనేవి పగిలిపోవటం, కాయలు అనేవి పగిలిపోవటం అనేది ఖచ్చితంగా మనము ఈ నెట్ ద్వారా కంట్రోల్ చేయొచ్చు. ఇది మటుకు చాలా చాలా ఇంపార్టెంట్. ఎస్, చేయొచ్చు. ఇది ప్రాక్టికల్గా రైతు ద్వారా తెలుసుకున్నాను, రైతుకు తెలిసిన మాటలు విని మీకు చెప్తున్నాను. ఓకే, మీకు ఇంకోటి, ఈ నెట్ మనం చేసుకోవటం వల్ల కాయలన్నీ కూడా ఏంటంటే ఒక యూనిఫామ్ కలర్ లాగా వచ్చినాయి. కలరు పర్ఫెక్ట్గా ఒకే కలర్ వచ్చినాయి అన్నీ యూనిఫామ్గా, అది కూడా పాసిబుల్ అయిందనమాట. దాని గురించి కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంకా జనరల్గా పక్షులు కానీ ఈ చిలుకలు అవి వస్తాయి తింటా ఉంటే దాని నుంచి మీకు అందరికీ తెలుస్తుంది అది. ఓకే ఓకే సో ఈ టెంపరేచర్ ఎవరైతే ముప్పై ఎనిమిది నుంచి నలభై ఐదు డిగ్రీ టెంపరేచర్ ఎక్కువ వస్తూ ఉంటుందో ఆ ఏరియాలో వాళ్ళు మటుకు ఈ నెట్ వేసుకోవటం అనేది చాలా మంచిదే. దీనివల్ల ఎటువంటి హాని లేదు. ఇది మనకు ఉపయోగాలు మనం చెప్పుకునే అనమాట. ప్లస్ తర్వాత ఏంటంటే దీనికి ఇది వేసుకోవటం వల్ల మనం అంటే దానికి ఏమన్నా లోపాలు జరుగుతాయి అంటే ఏమన్నా ఈ నెట్ వేసుకోవటం వల్ల చెట్టుకు కానీ కాయలకు కానీ మన టన్నేజీకి కానీ ఏమన్నా మనకి కష్టాలు ఉంటాయంటే ఎస్ ఉంటాయి అన్నమాట. మెయిన్ ఏంటంటే ఇది ఖర్చుతో కూడింది యాక్చువల్గా. ఒక యాభై నుంచి లక్ష రూపాయల లోపల కావచ్చు, అంటే క్వాలిటీని బట్టి. అందరూ ఏంటంటే ఇవాళ రేపు తెలుసుగా మీకు రకరకాల గుడ్ బ్యాడ్ అన్నీ ఉన్నాయి, మూడు రకాల క్వాలిటీస్ ఉంటాయి. బెటర్ గో ఫర్ అంటే మీకు అందుబాటులో మీ బడ్జెట్ దగ్గరలో పోండి, ఇదనేది చెప్పకూడదు, మంచిదానికి వెళ్ళండి. ఓకే, దో ఇంకోటి ఏంటంటే తప్పుగా ఏంటంటే ఇది తప్పు అంటే మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నదాన్నే మనము మైక్ మైక్రో సెమ్ అంటారు, అంటే ఆ గేజ్ అనమాట, దాని యొక్క నెట్ యొక్క గేజ్, ఆ గేజ్నే మనం వెళ్ళాలి. ఒకవేళ మీరు కనుక డెబ్బై ఐదు పర్సెంటేజ్ కంటే ఎక్కువ వెళ్తే కాయలో ఉండే చక్కెర శాతం, అంటే దాన్ని టీఎస్ఎస్ అంటాం, అది హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోద్ది. ఇప్పుడు మీకు అర్థమైందిగా. ఈ యొక్క నెట్ డెబ్బై ఐదు పర్సెంట్ ఎక్కువ వాడితే డెబ్బై ఐదు పర్సెంటేజ్ కంటే పర్సెంట్ డెబ్బై ఐదు పర్సెంటేజ్ శాతానికంటే ఎక్కువ ఉంటే అంటే వాడితే చక్కెర శాతం అనేది దాదాపుగా మీకు తగ్గిపోద్ది. ఆల్సో ఏంటంటే కాయ టేస్ట్ కూడా ఉండదన్నమాట, దాని బరువు కూడా తగ్గిపోద్ది. ఇది మటుకు చాలా ఇంపార్టెంట్. అదే కనుక మీరు కనుక ఇది వేసుకోవటం వల్ల బ్లైట్ ఖచ్చితంగా వస్తుంది. బ్లైట్ అనేది వందకి వంద పర్సెంటేజ్ బ్లైట్ వచ్చుద్ది. ఆంత్రాగ్నోస్ కూడా వచ్చుద్ది. అన్ని రకాల రోగాలు ఈ నెట్టేసుకుంటే ఖచ్చితంగా వచ్చుద్ది. ఇది ప్రాక్టికల్గా ఏంటంటే రైతు గారి ద్వారా రైతు చేసే విధానాన్ని బట్టి తెలుసుకొని మా కళ్ళతో చూసి మీకు చెప్తుంది అనమాట. గ్రో నెట్టేసుకుంటే మీకు భయంకరమైన రోగాలు ఖచ్చితంగా వస్తాయి, దాంట్లో డౌటే లేదు. లాస్ట్కి ఏంటంటే ఈ వెంటిలేషన్ వెంటిలేషన్ అనేది కనుక సరిగా లేకపోవటం వలన నీకు కాయల లోపల ఏంటంటే తేమ శాతం, తేమ కంటెంట్ అంటే ఉక్క కాయలు ఉక్కబోయటం ఉక్కబోయటం బూజు పట్టడం, కాయలు రాలిపోవటాలు, కాయలు ఏంటంటే ఒక్కోసారి హ్యూమిడిటీ అనేది ఎక్కువ కావటం వల్ల కూడా నీకు దాదాపు ఏంటంటే డ్రాప్ అవుతూ ఉంటాయి. ఇది ఎక్కడ బట్ట మీరు చూడొచ్చు, ఇది సహజంగా జరిగే ప్రక్రియ. ఇంకోటి ఏంటంటే నీకు ఈ మధ్య చాలామంది ఒక తిమ్మాపూర్లో ఒక ఆయన మన రెడ్డి గారు మన క్లయింట్ ఒక అతను ఉన్నాడు. ఆయన నెట్ ఏంటంటే మరీ చెట్టుకి ఆనిచ్చి అంటే చెట్టుకి టచ్ చేసి ఆయన ఇది వేసుకున్న నెట్ వేసారనమాట. అందువల్ల ఏంటంటే ఓవర్ హీట్ అయ్యి సైజులు కూడా కొంత ఇబ్బందికరంగా ఏర్పడ్డది. ఎట్ the same time ఆయన కలర్స్ కూడా రాలేదు. అంటే మీ మొక్కకి ఆ నెట్కి గ్యాప్ అనేది మినిమము ఒక నాలుగైదు ఫీట్లు ఉంచుకోవాలి. మొక్క మెయిన్ నుంచి ఆ నెట్ వేసుకునే హైట్ నాలుగైదు ఫీట్లు పెట్టుకోకపోతే మీకు ఖచ్చితంగా ఓవర్ హీట్ అయ్యి కాయలు బర్న్ అయితే ఆకులు కూడా రాలిపోతాయి, కొమ్మలు ఎండిపోతూ ఉంటాయి. ఎట్ the same time me colour కూడా రాదు. వంద కొంత పర్సెంట్ మీ కలర్ రాదు. కలర్ రావాలంటే మనము కొంత గ్యాప్ని మెయింటైన్ చేయాలి. అంటే చెట్టు పైనుంచి ఒక నాలుగు ఫీట్ల పైన మీ నెట్ ఉండాలి. ఇది ప్రాక్టికల్గా జరిగిన ఎక్స్పీరియన్స్ మీకు చెప్తున్నాను సోదరులారా, అర్థం చేసుకోండి. ఓకే, మామూలుగా ఏంటంటే ఈ నెట్ని ఏంటంటే ప్రతిసారి క్రాప్కు ముందు క్రాప్ తర్వాత తీయటం వేయటం ఇట్లా చేసేటప్పుడు ఏంటంటే అది కనుక లో బడ్జెట్లోనో లేకపోతే తక్కువ రేటుకు తెచ్చుకునేది ఏదో క్వాలిటీ చీప్ క్వాలిటీ తెచ్చుకుంటే అది వేయటానికి తీయటానికి ఇప్పుడు చూస్తున్నారుగా మీరు చినిగిపోయింది అక్కడక్కడ మీరు గమనిస్తున్నారుగా. ఈ కర్రలు ఎలా పెట్టుకోవాలి, దాన్ని తాళ్ళు ఎలా కొస కొసలు చేసుకోవాలి, ఎక్కడ కట్టుకోవాలి, ఏ విధంగా మొత్తం మీకు క్లియర్గా మీకు తెలిసిపోతూ ఉంది. నాలుగు నాలుగు లైన్స్కి ఒకటి ఒక నెట్ ఉండొచ్చు, చేసుకోవచ్చు. మూడు లైన్స్కి పెట్టుకోవచ్చు, ఆరు లైన్స్కి పెట్టుకోవచ్చు. అంటే డిపెండ్ ఆన్ the నీకు ఎంత నువ్వు తీసుకునే క్వాలిటీ, నువ్వు తీసుకునే నువ్వు ప్లానింగ్ చేసుకోవటం. అంటే మన యొక్క పొలంలో ఎన్ని సార్లకి మనం ఒకటి వేసుకో గ్రో కవర్ వేసుకోవాలి, నాలుగు వేసుకుంటావా, మూడు వేసుకుంటావా, రెండు వేసుకుంటావా, అది మన యొక్క ప్లానింగ్ బట్టి మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. అండ్ ఆల్సో మన రైతు యొక్క ఫైనాన్షియల్ కండిషన్ బట్టి కూడా మనం మేజర్గా చేసుకుంటూ ఉండాలన్నమాట. ఎవరైతే నలభై ఐదు డిగ్రీ టచ్ అయిద్దో ఆ ఏరియాలో మటుకు దయచేసి నెట్ అనేది వేయొద్దు. నలభై ఐదు డిగ్రీ అంటే మన అన్ని రాష్ట్రాలు, సౌత్ ఇండియాలో ఆల్మోస్ట్ అన్ని రాష్ట్రాల్లో ఒక బెంగళూరు చుట్టుపక్కల చిక్బల్లాపూర్ కొన్ని బిల్ట్ ఏరియాలోనే మీకు below thirty five thirty two twenty eight వచ్చింది కాబట్టి అక్కడ మీకు గ్రో కవర్ వేస్తే ఖచ్చితంగా అక్కడ ఏదన్నా రిజల్ట్ గుడ్ ఉండొచ్చు. కానీ ఎక్కడైతే ఓవర్ హీట్ ఏరియాస్లో మటుకు ఇది వేస్తే మటుకు మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేవి సరిగ్గా ఉండకపోవచ్చు అని మేము నమ్మి చెప్తాను అనమాట. కానీ ఇది వేయటం వల్ల ఏంటంటే మీకు ఒక మంచి పాజిటివ్ అడ్వాంటేజ్ ఏంటంటే మీకు సన్బర్న్ తగ్గుద్ది, క్రాక్ కూడా ఫ్రూట్ క్రాకింగ్ బాగా తగ్గుద్ది. ఆల్సో మచ్చలు లాంటివి ఇవి ఇవి రేపు చాలా రకాల రకరకాల మచ్చలు, కాయ సైజు పెరగకపోవటం, ఎంత ఫర్టిగేషన్ ఇచ్చినా సైజు డెవలప్ కాలేకపోవటం, మేబీ ఫోటోసింథసిస్ ప్రాబ్లమ్స్ రావటం, ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ జరిగి చాలా రైతులు ఈ సంవత్సరం దాదాపుగా నైంటీ సిక్స్ పర్సెంటేజ్ రైతులు ఫెయిల్ అయ్యారు. దానిమ్మలు అనేవి ఈ సంవత్సరం నైంటీ సిక్స్ పర్సెంట్ ఫెయిల్ అయిపోయారు.
ఓన్లీ ఒక ఫోర్ పర్సెంట్ అక్కడ ఇక్కడ నలుగురు ముగ్గురు ఉన్నారు అంతే. నువ్వు ఎంత బలాలు ఇచ్చినా, ఎంత ఫర్టిగేషన్ చేసినా, ఏమి ఇచ్చినా కానీ ప్రజెంట్ షెడ్యూల్ ప్రకారం యూనిఫామ్గా చేసుకుంటూ వస్తేనే నీకు సైజులు పెరిగి వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు. లేదు లేదు నా ఓన్ స్టైల్లో తెలుసుగా, మన మన ఫార్మర్ స్టైల్ తెలుసుగా, లాస్ట్ ఇంకా గేమ్ అయిపోయే టైంలో లాస్ట్ బాల్ సిక్స్ అట్టు కొట్టాలని ట్రై చేస్తూ ఉంటాం. అట్లనే ఈ లాస్ట్ నాలుగో నెల నుంచి ఐదో నెల నుంచి అక్కడ బస్తాలు బస్తాలు బ్యాగులు బ్యాగులు దంచు అని చెప్పి వేసి అప్పుడు ఏదో కేజీలు కేజీ బరువు వస్తారు, ఏమి రాదు, టన్నేజ్ రాదు, ఏమి రాదు. అట్లా ఓవర్ డోస్ వేయటం వల్ల ఏంటంటే చాలామందికి నేను గమనించింది ఈ మధ్య ఏంటంటే ఈసీపీహెచ్ అనేది ఇంబ్యాలెన్స్ అయిపోయి మొక్కలో చాలా డ్రాస్టికల్ చేంజెస్ హ్యాపెండ్. ఆ ఉన్న మొక్క ఫుడ్ తీసుకోవటానికి కూడా తనని తను రెడీ చేసుకోలేకపోతుంది. వైట్ రూట్స్ అనేవి ఎంతవరకు అబ్జర్వ్ చేసుకుంటుందో అంతే తీసుకుంటుంది. మనం ఏంటంటే లాస్ట్ మూమెంట్లో వేసేస్తే మనకి ఆల్రెడీ బాగా బరువు వచ్చిందని మనం ట్రై చేస్తున్నారు. అది మటుకు తప్పు. ఇది కూడా మేము ప్రాక్టికల్గా చూసి తెలుసుకొని మాట్లాడుతున్నాం. మహా మహా మేధావులు, పెద్ద పెద్ద రైతులు, ఇరవై ముప్పై నలభై యాభై ఎకరాల రైతులకు కూడా సైజులు రాక రెండు వందల యాభైలోనే కుట్టుమిట్టాడుతున్నారు. ఎందుకంటే ప్లానింగ్ లేదు, సొంత పెత్తనాలు, సొంత అంత లోకల్గా ఎవరో ఏదో చెప్పిన మాటలని అయ్యి వేసి కొంతమంది మునిగిపోయారు. కొంతమంది కాదులే, నైంటీ సిక్స్ పర్సెంట్ మునిగిపోయారు. దాన్ని మనం ఏం మనం ఏం చేయలేము. కానీ ఈ నెట్ వేసుకోవటం వల్ల మీకు కలర్ ప్రాబ్లం అయితే ఖచ్చితంగా వచ్చుద్ది. వచ్చిన కలర్ కూడా యూనిఫామ్గా వచ్చుద్ది, అది మీకు ఆల్రెడీ ఇందాక చెప్పాను. బట్ కలర్ రాకపోతే వేరే మనం కొన్ని స్ప్రేలు చేసుకోవడం కలర్ తెప్పించుకోవచ్చు, అదేం పెద్ద ఛాలెంజ్ ఏం కాదు. బట్ చెట్టు అంటే దానిమ్మ మొక్క యొక్క స్ట్రక్చరల్ గ్రోత్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే నెక్స్ట్ పంటకి మొక్క రెడీ కావాలంటే మీకు మంచి బ్రాంచెస్ కానీ, మంచి కొమ్మలు కానీ, దాని యొక్క స్ట్రక్చర్ కానీ, ఆకులు కానీ, కాడలు కానీ బాగా డెవలప్ కావాలంటే ఖచ్చితంగా మీరు గ్రో నెట్ లేకుండానే మీరు వ్యవసాయానికి పోవచ్చు, అది మీ ఇష్టం అది. బట్ నేను నాకు తెలిసి మేము చెప్పేది ఏంటంటే గ్రో నెట్ అవసరం ఉంటేనే చేసుకోండి, లేకపోతే అవసరం లేదు. గ్రో నెట్ ఈ చెప్పానుగా మీకు థర్టీ టూ డిగ్రీ టెంపరేచర్ లోపల ఉన్న వాళ్ళు గ్రో నెట్ వేసుకోవచ్చు. వాళ్ళకి కొంచెం హీట్ కావాలి, ఎందుకంటే ఎక్కువ వాళ్ళకి చలి ఎక్కువ ఉంటుంది. బెంగళూరు చిక్కబళ్ళాపూర్ ఏరియా ఏరియాలో ఏంటంటే చిక్కబళ్ళాపూర్ ఏరియా ఏంటంటే కొంచెం తడి ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి చలి చలిగా ఉంటుంది, కొంచెం మబ్బులు మబ్బులు ఉంటుంది కాబట్టి వాళ్ళకి టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కూలింగ్ ఏరియా కాబట్టి అక్కడ మీకు కావాల్సి వస్తుంది, అది సహజం అది. ఓకే, బట్ కొన్ని మిగతా ఏరియాలో మటుకు మీరు వేసుకోవచ్చు, వేసుకో వేసుకోకపోయినా అది మీ యొక్క ఫైనాన్షియల్ కండిషన్ ఆధారపడి ఉంటుంది. బట్ వేసుకున్న ప్రాబ్లమే, వేసుకోకపోయిన ప్రాబ్లమే, రెండింటికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మైనస్ ప్లస్ రెండు ఉన్నాయి. కాబట్టి మీరు మీ యొక్క ఫైనాన్షియల్ కండిషన్ బట్టి, మీరు పండించే పంట యొక్క మీరు పెట్టే పెట్టుబడిని బట్టి దాని ప్రకారం మీరు స్టెప్ తీసుకొని ముందుకు పోండి. ఎవరో చెప్పిన మాటలు విని ఇంకా మీరు చెప్పిన మాటలు వింటూనే ఉన్నారు. ఇంకా మీరు చూడండి, మీరు ఇక్కడ చూస్తున్నారుగా, ఒక కాయ ఏమో కలర్ వచ్చింది, ఒక కాయ కలర్ రాదు. మీరు గమనిస్తున్నారుగా, ఇది కలర్ వచ్చింది, పక్కది కలర్ లేదు. గమనిస్తున్నారుగా మీరు, ఎంతసేపు అయినా చూడండి మీరు. కాకపోతే ఏదున్నా కానీ డైరెక్ట్గా సన్లైట్ పడితేనే ఏ రోగమైనా, ఏ కలర్ అయినా, కాయ సైజులైనా వందకి వంద పర్సెంటు ప్రకృతిని రెస్పెక్ట్ చేసి మనం వ్యవసాయం చేస్తేనే మన క్రాప్ అనేది ముందుకు పోద్ది. చూడండి ఎట్లా ఉందో, రెడ్ కలర్ ఉంటుంది, మళ్ళీ గ్రీనిష్గా ఉంటుంది. అక్కడ రెడ్ ఉంది, ఇక్కడ గ్రీన్ ఉంది, డెవలప్మెంట్ లేదు. ఫ్రూట్ డెవలప్మెంట్ చూడండి, ఫ్రూట్ డెవలప్మెంట్ రాదు. మీకు మంచి ఫోటోసింథసిస్ కానీ, క్లోరోఫిల్ నిర్మాణం కానీ, ఆకుల్లో కాడల్లో ఎక్కడ కావాల్సిన అన్ని రకాల పదార్థాలలో మన ఈ క్లోరోఫిల్ శాతం అధికంగా పెరగాలంటే డైరెక్ట్ సన్లైట్ తీసుకోవాల్సిందే, తప్పదు. నువ్వు సెవెంటీ ఫైవ్ వేసుకో, నీ ఇష్టం ఏదైనా వేసుకో. అవన్నీ ఏంటంటే ఏదో చెప్పుకోవటానికే కానీ ప్రాక్టికల్గా ఏంటంటే వెంటిలేషన్ కానీ, ఎయిరేషన్ కానీ, ఏదన్నా పొద్దు పొద్దున్న మంచు పడుతుంది బాగా, అది మళ్ళీ డ్రై కావాలని టైం తీసుకుంటుంది. ఆ మంచు మీద మనం మందులు కొడతారు, మళ్ళీ అది డ్రై కాదు. ఇట్లా చాలామంది మేము ప్రాక్టికల్గా చూసి చెప్పింది ఏంటంటే వేసుకోవచ్చు, వేసుకోకూడదు, అది మీ ఇష్టం. అది వేసుకున్న ప్రాబ్లం ఉంది, వేసుకోకపోయినా ప్రాబ్లం ఉంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని దయచేసి మీరు రైతన్నలారా మీ ప్రాక్టికల్ నాలెడ్జ్తో పాటుగా ముందుకు పోండి. నెట్ అనేది నా దృష్టిలో అది వేసుకోవచ్చు, వేసుకోకూడదు. అంటే నేను పూర్తిగా అయితే నేను ఏది చెప్పను, బట్ ప్రాబ్లమ్స్ పాజిటివ్ నెగిటివ్ అన్నీ ఉన్నాయి, ఓకేనా? ఇది కథ. కానీ దాదాపుగా ఏంటంటే సైజులు అనేవి సైజులు అనేవి ఖచ్చితంగా ఛాలెంజెస్ ఉన్నాయి. సైజులు పెరగకుండా కలర్ టర్నింగ్లో కానీ, కలర్ టర్నింగ్ అయిన తర్వాత దాని లోపల మొక్క యొక్క స్ట్రక్చర్ డెవలప్మెంట్లో అన్ని రకాల ప్రక్రియలలో సన్ సన్లైట్ అంటే సూర్యరశ్మి అనేది చాలా ప్రభావితం చేస్తుంది దానిమ్మ చెట్లను. సన్లైట్ అనేది కనుక లేకపోతే దానిమ్మ చెట్లు అనేవి దాని గ్రోత్ కానీ, దాని రూట్ డెవలప్మెంట్ కానీ, దాని స్ట్రక్చర్లో దాని కొమ్మలు కాడలు ఏదే చెప్పుకోని మీరు ఖచ్చితంగా సన్లైట్ అనేది పడకపోతే చాలా వరకు మీకు ప్రాబ్లమ్స్ అనేవి వచ్చినాయి. మీరు చూడొచ్చు, మీరు చూసే దాంట్లో ఇలాంటి తోటలో చాలా తోటలలో బ్లైట్ ఉంది. అన్ని ఈ తోటలో చెప్పడం, ఈ తోటలో ఏం లేదు. అటు వేరే చాలామంది ఎవరెవరైతే నెట్లేసారో వాళ్ళందరికీ బై బ్లైట్ వచ్చింది, ఆంత్రాక్నోస్ ఉంది, సర్కోస్పోరా ఉంది, త్రిప్స్ అన్ని నార్మల్ అన్ని రకాల లైన్స్, అన్ని అన్ని రోగాలు తెలుసు, అన్నీ ఉన్నాయన్నమాట. సో మెయిన్ వీటన్నిటికి మూల కారణం ఏంటంటే ఫర్టిగేషన్స్ చేసుకోండి. ఫర్టిగేషన్స్ చేసుకోకుండా దానిమ్మలు చేస్తానంటే పని కాదు. ఈ ఏడు టాప్ అందరు చెప్పుకునే సైజు ఏంటంటే రెండు వందల యాభై గ్రాములు.
రెండు వందల యాభై గ్రాములు దానిమ్మలు కొంటారా? రెండు వందల యాభై గ్రాములు దానిమ్మలు కొన్న వాళ్ళు ఉన్నారా? లేరు. అందరూ అంటున్నారు ఏంది ఎక్స్పోర్ట్ ఉంది సార్ ఈ సంవత్సరం బాగా మనం పంపిద్దామండి, నాలుగు వందల గ్రాములు మూడు వందల యాభై పైన మూడు వందల యాభై పైన నాలుగు వందల యాభై లోపల ఉన్న కాయలుంటే చెప్పండి, మేము ఎంత పెట్టాం కొన్నా పాపం చాలామంది అడుగుతున్నారు. సో దయచేసి అర్థం చేసుకోండి, ఫర్టిగేషన్స్ చేసుకోండి, ఫర్టిగేషన్స్ చేసుకోండి. ఫర్టిగేషన్స్ చేసుకోవటం వల్లనే మీ క్రాప్ అనేది సక్సెస్ అయ్యిద్ది, మీరు ముందుకెళ్తారు. అలా కాకుండా మీ సొంత పెత్తనాలు పెట్టుకొని మీరు ఇష్టం ఉన్నట్టు ఫర్టిగేషన్ చేసుకున్నా నేనేం పెట్టుబడి పెట్టలేనబ్బా, ఏం పెడతాను, ఐదు పదివేలు ఎందుకు పెట్టాలి, ఏంది అదే మామూలుగా భూమిలో ఆల్రెడీ ఉంది బలం ఉంది అది పెట్టు తింటది. అది కాదు రైతన్నలారా, ప్రాక్టికల్గా లాస్ అయింది సంవత్సరం, క్రాప్ పోయింది. ఉన్న క్రాపు ఉన్న కాయలన్నా కాపాడుకొని రాబోయే రోజుల్లో మళ్ళీ మీరు నెక్స్ట్ టైం పంటకి వెళ్తే మీరు సంతోషంగా ఇంకో పంటను తీసుకోపోవటానికి ఇంకో ఇంకో పంటను తీసుకోవాలి. తీసుకోవాలంటే దానికి కావాల్సిన ఫైనాన్షియల్ యొక్క ఇబ్బందుల్ని ఇప్పుడు నుంచే మీరు దాన్ని ఎట్లొకట్ట డబ్బు సంపాదించి నెక్స్ట్ క్రాప్కి హ్యాపీగా వెళ్ళడానికి ట్రై చేయండి. అట్లా కాకుండా మీరు ఆ లోకల్ వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మి కనుక మీరు మెయిన్ ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే పక్క రైతే మిమ్మల్ని చెడగొడతాడు. నేను నేను అబద్ధం చెప్పట్లే మీకు ఈ విషయం. మిమ్మల్ని పక్క రైతే, మీ చేను పక్క రైతే మిమ్మల్ని మిమ్మల్ని మోసం చేస్తాడు, మిమ్మల్ని చీటింగ్ చేస్తాడు, గుర్తుపెట్టుకోండి. అతను చేంజ్ చేస్తాడు, అతను బాగున్నాడు అనుకో మీకు చెప్పడు, రైట్? మీరు బాగుంటే అతను చెప్పరు. ఇట్లా మీ పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ. రైతుల్లో యూనిటీ లేదు. ఫర్టిలైజర్ షాపులు మిమ్మల్ని మీ బలహ బలహీనతను వాడుకొని వాళ్ళు వాళ్ళు ఆట ఆడిస్తున్నారు. ఓకే, సైజులు పెంచే మందు ఇంతవరకు మార్కెట్లో ఎవ్వరికి సరైన అందుబాటులో రాలా. ఇంకా కొంతమందికి ఇచ్చినా కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఐదు నెలలు నిద్రపోతున్నారు, లాస్ట్లో కొట్టడానికి ట్రై చేస్తున్నారు. అట్లా కాదు, స్టార్టింగ్ నుంచే మీరు ప్రోగ్రామ్ పెట్టాల్సిందే, షెడ్యూల్ చేయాల్సిందే. మీకు నచ్చిన వాళ్ళ దగ్గరికి మీ మాటలు ఎవరికైతే చెప్తే మీ ప్రాబ్లమ్స్ తీరుస్తారో వాళ్ళ దగ్గరికి అడగండి. ఏముంది అలా ఎంతమంది దగ్గర పోయినా రెండు వందల యాభై గ్రాములు ఉండిపోయారు అంత. రెండు వందల యాభై గ్రాములు అనేది ఇలా పెద్ద అదొక టాప్ అన్నమాట సైజు, అట్లా అయిపోయారు ఇప్పుడు పరిస్థితి. ఓకే, ఏముంది అవి కోసి చూస్తే లోపల విత్తనాలు సరిగ్గా కాలేదు, క్వాలిటీ లేదు. దాన్ని ఎక్స్పోర్ట్ పంపించాలంటే ఎవరు తీసుకుంటారు చెప్పండి? టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే అసలు ఎవరు కేర్ చేస్తారు కాయల్ని? ఇదే మనం పండించే కాయలు. అందరూ బాధపడుతున్నారు ఇప్పుడు. ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను, నేను గత ఐదు నెలల నుంచి నేను నేను చెప్తూనే ఉన్నాను, తప్పు రూట్లో ఉన్నారు మీరు, ఫర్టిగేషన్ చేసుకోవట్లేదు, మీరు ఏదో నాలుగైదు బ్యాగులు లేకపోతే నాలుగైదు డబ్బాలు కూడా బుడ్లు కొడితే మీకు దానిమ్మలు వస్తాయి. No, impossible. ఈ సంవత్సరం మీకు అందరికీ తెలిసి వచ్చింది, మీ అందరికీ తెలుసు, మీరందరికీ మీ మనసుకు తెలుసు మీరు తప్పు చేశారని, మీరు తప్పు చేస్తున్నారని కూడా తెలుసు. మీరు ఇలా చేసుకుంటే ఈ సంవత్సరంతోనే మీరు అందరికీ ప్యాకప్ చేసుకుంటారు అన్నమాట. నెక్స్ట్ దానిమ్మకి ఎవరు పోరు ఇంకా, గుర్తుపెట్టుకోండి. రోగాలు వచ్చి సగం పోయింది పంట, బలాలు లేకుండా ఇంకొంచెం పోయింది, ఇంకా మీరు చేసే తప్పుల వల్ల ఇంకో ఉన్నది కూడా పోద్ది అనమాట. సో తెలుసుకోండి, నేర్చుకోండి, ఆలోచించండి. దయచేసి ఆలోచించి ముందుకు పోవడానికి ట్రై చేయండి. ఇది ఈరోజు మనం డిస్కస్ చేయండి అనమాట. చేసింది, చేయబోయింది, మాట్లాడింది, మాట్లాడబోయింది ఏదైనా సరే మీరు మీ మంచి కోసమే చెప్పాను. నా స్వార్థం ఏం లేదు దీంట్లో. అందరూ ఏదో ఎవరు చేసినా కానీ నాలుగు రూపాయలు సంపాదించుకుని ట్రై చేయండి. ఓకే రైతన్నలారా, thank you.